ఫోర్త్ వీక్ నామినేషన్లో మొత్తానికి అందరూ అనుకున్నట్లే సోనియా ఎలిమినేట్ అయిపోయింది. ఇప్పుడు ఫిఫ్త్ వీక్ నామినేషన్ ప్రాసెస్ చాలా హాట్ గురు అంటూ మొదలైపోయింది. ఎదురుగా కొన్ని ఆయిల్ సీసా బోటల్ని పెట్టేసి ఇక ఎవరినైతే మీరు నామినేట్ చేయాలనుకుంటున్నారో ఆ లిక్విడ్ని తలపైన వేసి రీజన్ చెప్పాల్సి ఉంటుంది. అయితే ఈసారి నామినేషన్ ప్రాసెస్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతిసారి చెఫ్స్ని అయితే నామినేట్ చేయక్కర్లేదు అంటూ చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఈసారి చెఫ్స్ మాత్రం రిటర్న్ ఎదుటి వాళ్ళని నామినేట్ చేయొచ్చు, అలానే వాళ్ళని నామినేట్ చేసే అవకాశం కూడా ఉంది అంటూ రివీల్ చేసుకుంటూ వచ్చేసారు. ఇకపోతే వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ని ఈ వారం నామినేట్ చేసే అవకాశం లేదంటూ వాళ్ళకి మాత్రం స్పెషల్ పవర్స్తో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని నామినేట్ చేయొచ్చు అంటూ చెప్పుకుంటూ రావడం జరుగుతుంది. నిఖిల్ పృథ్వీల్ పైన హౌస్మేట్స్ అందరూ అటాక్ చేసినట్లే ఇక సోనియా లేకపోవడంతో సోనియా కోపం అంతా వాళ్ళపైన చూపించారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఇక్కడ నబీల్ నిఖిల్ మధ్యన కూడా గట్టి గొడవ అయితే జరుగుతూ కనిపించేసింది. ఇలా ఈ వారం నామినేషన్లో మొత్తం 8 మంది కంటెస్టెంట్స్ అయితే కనిపిస్తూ ఉన్నారు. మరి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుంది?